నమస్తే. సంక్షేమం కోసం సంక్షోభం వద్దు అనే శీర్షికలో భాగంగా ఒక సంపాదకీయం ముందు చూద్దాం. దొరతనంబునందు దొంగతనంబునందు భాగ్యవంతుడికి ఏదైనా బాధ లేదు. ఏ సందర్భంలో ఎంతకాలం క్రితం చెప్పారో కానీ ఇందులో చాలా అర్థం ఉంది. అంతకు పూర్వం కూడా శ్రీనాథ కవి సిరిగలవానికి ఎందరు భార్యలున్నా పర్వాలేదు కానీ బిచ్చమెత్తుకునేవానికి నీకెందుకు ఇద్దరు భార్యలని ఏకంగా పరమశివుణ్ణే ప్రశ్నించాడు. అప్పుడే కాదు, నేడు కూడా లక్ష్మీ కటాక్షం లేకపోతే జీవనం సాగించటం ఎంత దుర్భరంగా ఉంటుందో వేరే చెప్పాల్సిన పని లేదు. వ్యక్తి కానీ కుటుంబం కానీ ప్రభుత్వం కానీ ఆదాయం లేకుండా నడవడం నడపడం సాధ్యం కాదనేది జగమెరిగిన సత్యం. అందులోనూ ప్రజా సంక్షేమమే ధ్యేయమని చెప్పుకుంటూ నిరుపేద బలహీన బడుగు వర్గాల అభ్యున్నతికి వేలాది కోట్ల రూపాయలు వివిధ పథకాల ద్వారా వెచ్చిస్తున్న ఈ రోజుల్లో నిధులు ఎంత అవసరమో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అందుకోసం ప్రజల మీద భారం వేయక తప్పదు. ఇందులో మరో అభిప్రాయానికి తావు లేదు. నిధుల సమీకరణకు అప్పులు లేక పన్నులు తప్ప మరో మార్గం లేదనేది అందరికీ తెలిసిందే. అధికారంలో ఎవరు ఉన్నా ఏదో ఒక రూపంలో ప్రజల వద్ద నుంచి డబ్బు వసూలు చేయాల్సిందే. అది సరిపోనప్పుడు అప్పుల బాట పట్టాల్సిందే. పన్నులు వేసేందుకు ఒక పద్ధతి ఉండాలి, ఒక విధానం ఉండాలి. ఎన్ని పన్నులు వేసినా మరే రూపంలో నిధులు సేకరించే ప్రయత్నం చేసినా ప్రజలకు అందువల్ల కష్టాలు నష్టాలు ఉండకూడదు. అందుకే చెప్తారు, పిల్లి తన పిల్లలను తీసుకువెళ్ళినట్లుగా ప్రజల పట్ల పాలకుల వ్యవహారం ఉండాలి అని. కింద పడిపోకుండా నోటితో పట్టుకొని ఒక చోటు నుంచి మరొక చోటుకు దూకుతూ పరుగెడుతూ పిల్లి తన పిల్లల్ని తీసుకువెళ్తుంది. ఆ పిల్లలు ఏ పరిస్థితుల్లోనూ పిల్లి నోట్లో నుంచి కింద పడవు, అలాని పంటిఘాట్లు కూడా పడవు. ప్రభుత్వం ప్రజలపైన వేసే భారం కూడా అలానే ఉండాలి. కానీ ప్రస్తుత పరిస్థితి అలా ఉందా? లేనే లేదు. పన్నులు వేసే కొద్దీ ధరలు పెరుగుతాయి. GST అన్నా మరే రూపంలో అయినా ఏ వస్తువులపై పన్ను వసూలు చేసినా చివరకు ఆ భారమంతా మోసేది ప్రజలనేది వాస్తవం. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశవ్యాప్తంగా పన్నులు ఏ మేరకు వేశారో, ఫలితంగా ధరలు ఏ స్థాయిలో పెరిగాయో ప్రత్యేకించి చర్చించాల్సిన పని లేదు. అదుపు లేకుండా పెరిగిన ఈ ధరలతో ముఖ్యంగా నిరుపేదలు, మధ్యతరగతి ప్రజలు విలవల్లాడిపోతున్నారు. మరొక పక్క ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకోకుండా ఇష్టానుసారంగా వ్యయం చేస్తూ ఉండటంతో అప్పుల బాట తప్పడం లేదు. ఓట్ల కోసం, సీట్ల కోసం, అధికారం కోసం జనాకర్షణ పథకాలు కోకొల్లలుగా ప్రకటిస్తూ ఉన్నారు. అవన్నీ అమలు చేయాలి అంటే ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అవసరమవుతాయో ఆలోచించడం లేదు. మద్యం ద్వారా ఎన్ని వేల కోట్ల రూపాయలు పెంచుకోవచ్చుననే ఆరాటంలో అడుగులు వేస్తున్నారు. ఏడాదికి ఏడాది మద్యం ఆదాయం పెరిగిపోతున్నది. పెంచుకునేందుకు అన్ని మార్గాలను పాలకులు అన్వేషిస్తూ ఉన్నారు, అవలంబిస్తూ ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఎక్సైజ్ ఆదాయమే తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వాల ఖజానాకు ప్రధాన ఆర్థిక వనరుగా మారిపోయింది. కానీ ఒక విషయాన్ని విస్మరిస్తూ ఉన్నారు. ప్రభుత్వం రూపొందించే మద్యం విధానాలు, అందువల్ల పెరుగుతున్న ఆదాయం అంతిమంగా సమాజంపై దుష్ప్రభావం చూపుతూ ఉన్నాయి. తాగుడు మూలంగా రహదారి ప్రమాదాలు, మహిళలపై అఘాయిత్యాలు, గృహ హింస, లైంగిక వేధింపులు లాంటి నేరాలు అంతు లేకుండా పెరిగిపోతూ ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో రోడ్డు ప్రమాదాలని తీసుకుంటే ఏడాదికి 15-20 వేల మంది అసువులు బాస్తూ ఉన్నారు. అందులో కొందరు శాశ్వత వికలాంగులు అవుతున్నారు. మహిళలపై అత్యాచారాలు, వేధింపులు తదితర నేరాలైతే అడ్డు అదుపు లేకుండా పెరిగిపోతూ ఉన్నాయి. చట్టాలు ఎన్ని తెచ్చినా, మరెంతమంది అధికారులను నియమించినా ఇది ఆగడం లేదు. ఇదే కాదు, హత్యలు, కిడ్నాపులు లాంటివి కూడా పెరుగుతూ ఉన్నాయి. అటు ప్రమాదాల్లో కానీ ఇటు నేరాల్లో కానీ నిందితులైన వారు అధికంగా మద్యం మత్తులో ఉండి చేసిన వారే ఉన్నారనేది అధికారులే రికార్డుల ద్వారా వెలువిస్తున్నటువంటి పరిస్థితి. మరోపక్క ఎన్నో లక్షల కుటుంబాలు ఈ మద్యానికి బానిసలై, రోగ పీడితులై, మంచానికి పరిమితమై కొందరు కృంగి కృషించి అసువులు బాస్తూ ఉన్నారు. ఎన్నో లక్షల కుటుంబాలు ఆ విధంగా చితికిపోతూ ఉన్నాయి. ఇన్ని అనర్థాలకు మూలమైన మద్యాన్ని పాలకులు పెంచి పోషించటం, ఆదాయం కోసం ప్రజలతో తాగించటం, ప్రోత్సహించటం ఎంతవరకు సమంజసమో విజ్ఞతతో ఆలోచించాలి. మద్య నిషేధం ఎన్నికల నినాదంగానే మిగిలిపోతూ ఉన్నది. మద్యం ఆదాయంపైనే ఎక్కువ ఆశలు పెట్టుకుంటూ ఉన్నారు. మరొక పక్క నాటుసారా కూడా తెలుగు రాష్ట్రాల్లో విజృంభిస్తూ ఉంది. మద్యానికి బానిసలై అనారోగ్యం పాలై కుటుంబాలకు కుటుంబాలే రోడ్డు మీద పడుతూ ఉండటంతో ఆనాడే ఆవేదన చెందిన చాలామంది స్వాతంత్ర్య సమరయోధులు, నాయకులు స్వతంత్ర భారతావని నుంచి దాన్ని తరిమి కొట్టాలని పిలుపునిచ్చారు. అలాగే అటువంటి వారిని ఆదర్శంగా తీసుకుని వారి అడుగుజాడల్లోనే నడుస్తున్నామని చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. ఆయా నాయకుల వర్ధంతులు, సభలు, సమావేశాలు కూడా చేస్తూ ఉంటారు. కానీ వారు చెప్పింది మాత్రం అంటే వారి అభీష్టానికి వ్యతిరేకంగా మద్యాన్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. అంతేకాదు, ఒక పక్క ప్రజా సంక్షేమం అంటూ మరోపక్క దానికోసం, ఆ సంక్షేమం కోసం, ఆ ఉచిత పథకాల కోసం ప్రజలను ఆర్థికంగా, ఆరోగ్యపరంగా సంక్షోభంలోకి నెట్టడం ఎంతవరకు న్యాయమన్నది అందరూ ఆలోచించాలి.